అన్న.
డబ్బులు ఏం రాలే బీఆర్ఎస్ భవన్ నుండి.
ఏం రాలేదు, అస్సలు రాలే. వచ్చినట్టు నిరూపించండి, నేను పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పేసి నేనే ప్రకటించుకుంటా, నేనే ఒప్పుకుంటా.
మరి కొందరు
నేను కూడా రేవంత్ రెడ్డి సార్ లాగా ముక్కు నేలకు రాస్తా.
ఇప్పుడు కొందరు కాంగ్రెస్ నాయకులు వీళ్ళంతా పెయిడ్ బ్యాచ్ బీఆర్ఎస్ వాళ్ళు అని అంటారు. మీకు విన్నరా మీరు? మీ దాకా వచ్చిందా?
చాలా వింటున్నాము, డైరెక్ట్ డిబేట్లోనే అంటుర్రు పెయిడ్ బ్యాచ్లు, పెయిడ్ బ్యాచ్లు, పెయిడ్ బ్యాచ్లు అని చెప్పేసి. మరి 10 ఏళ్ల పాలనలో ఉన్నప్పుడు కూడా ఆ బీఆర్ఎస్ని కూడా మేము క్వశ్చన్ చేసినాం. మరి అప్పుడు కాంగ్రెస్ బ్యాచ్ అని అప్పుడు అన్నారు, ఇప్పుడేమో ఈ కాంగ్రెస్ హయాంలో ప్రశ్నిస్తుంటే బీఆర్ఎస్ బ్యాచ్ అంటారు. మరి ఎట్లా అనాలో చెప్పండి అన్న.
మరి మీరు బీఆర్ఎస్ భవన్ పోలేదా?
ఇప్పుడు మధ్యలో మేము బీఆర్ఎస్ భవన్కి మేము పోలేదు, నేనైతే ఎప్పుడు పోలేదు.
మీరు బీఆర్ఎస్ భవన్ పోలేదా?
బయట ఇప్పుడు కామన్గా ఇప్పుడు మీరు కనిపించారన్న ఒక సెలబ్రిటీ కనిపించినప్పుడు, ఒక లీడర్స్ కనిపించినప్పుడు అమ్మ ఒక ఫోటో అయినా తీసుకుందాం, ఎందుకంటే పుట్టుకున్న వాళ్ళు చచ్చిపోయినప్పుడు రిప్ అని స్టేటస్ అయినా పెట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి అన్నా పెట్టుకుంటాము.
ఒక్కసారి కూడా?
ఆ కుతూహల ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఒక మనిషిగా ఆశాభావులము.
సరే, మీరు బీఆర్ఎస్ భవన్కి అయితే పోయిర్రా లేదా?
పోలేదన్నా, నేనైతే కలవలేదన్నా, నాకైతే చేయలేదన్నా.
హరీష్ రావు కలిసిండా లేదా? హరీష్ రావు మీకు ఫోన్ చేసిండా లేదా?